అందరికీ నమస్కారం అండి. ప్రపంచాన్ని వణికిస్తున్న కరోనా గురించి చాలా మందికి చాలా డౌట్లు ఉన్నాయి. కొంతమంది అయితే ఏకంగా కరోనా వస్తే చనిపోవాల్సిందే అని అడుగుతున్నారు. అలాంటి వారందరి కోసం కూడా మనతో పాటు డాక్టర్ కృష్ణ శ్రవంత్ గారు ఉన్నారు. వారిని అడిగి కొంత విలువైన సమాచారాన్ని ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో కొన్ని ప్రశ్నలు అడుగుతున్నానండి డాక్టర్ గారిని. ఒక తల్లిగా కాదు, సగటు జీవిగా సమాజానికి ఉపయోగపడేలాగా ఏదైనా వారు కూడా కొన్ని అందిస్తారని అడుగుతున్నాను. డాక్టర్ గారు చెప్పండి, ఈ రోజున కరోనా వస్తే చనిపోవాల్సిందేనా అని కొందరు అడుగుతున్నారు. అలాగే అసలు హోమ్ ఐసోలేషన్ అంటే ఏంటి అని కొందరు అడుగుతున్నారు. దీనికి సమాధానం.
ముందు కరోనా వస్తే మనం కరోనా నుంచి బయటపడవచ్చు అనేది ముందు అన్నిటికంటే ముందు ధైర్యం కావాలండి. కరోనా వచ్చిన ప్రతి పేషెంట్ చనిపోరు. అలానే కరోనా ఉన్నప్పుడు హోమ్ ఐసోలేషన్ అన్నది ఇప్పుడు మనం విస్తృతంగా మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ మనం జనాల్లోకి తీసుకుని వెళ్ళాలి. 90% అంటే 90% ఎవరికైతే కరోనా వచ్చిందో వాళ్ళు హోమ్ ఐసోలేషన్ అయితే సరిపోయింది. వాళ్ళు హోమ్ ఐసోలేషన్ అయ్యి ట్రీట్మెంట్. కానీ హోమ్ ఐసోలేషన్ అవ్వాలంటే ఫస్ట్ 1 వీక్ నుంచి 10 డేస్, ఫస్ట్ 1 వీక్లోనే మనం మనకు వచ్చిన సిమ్టమ్స్ ప్రకారం జ్వరం వచ్చినా, దగ్గు వచ్చినా, లేకపోతే మనకి స్మెల్ పోయినా, ఆకలి వేయకపోయినా, నీరసం వచ్చినా, వాంతులు అవుతున్నా, లూజ్ మోషన్స్ అవుతున్నా, ఫస్ట్ 1 వీక్లో మనం కనుక టెస్టింగ్ చేయించుకుంటే, యాంటీజెన్ యాంటీబాడీ టెస్టింగే కాదండి, మనకు అదే ఈ సిమ్టమ్స్ ఉన్నప్పుడు మనం ఒక ఫిజిషియన్ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి సిటీ స్కాన్, రక్త పరీక్షలు ఉంటాయి ఇంకా దీనికి సంబంధించినవి, ఆ రక్త పరీక్షలు చేయించుకుంటే మనకు అదే కరోనా ఆ లక్షణాలు ఉన్నాయని డాక్టర్ గారు నిర్ధారిస్తే మనం ఇంట్లో ఒక చోటు ఉండిపోయి మనకు సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకుంటే సరిపోయిందండి. ఈ లక్షణాలు ఉన్నవారు ఇంట్లో ఒక అటాచ్డ్ బాత్రూము, ఒక రూమ్ ఉండి వాళ్ళు ఒక 2 వారాలు అక్కడే ఉండి వాళ్ళకి ఎవరో ఒకరు ఫుడ్ తెచ్చిచ్చి ఆ మెడిసిన్స్ వేసుకుంటూ ఉంటే సరిపోయింది. దీనికి అన్నిటికంటే ముందు పేషెంట్స్ వచ్చిన వాళ్ళు భయపడి హాస్పిటల్ అడ్మిట్ అవుతున్నారు. మీకేం కాదు. ఇప్పుడు ఇది పల్స్ ఆక్సిమీటర్ అండి. ఇప్పుడు ఇది పల్స్ ఆక్సిమీటర్, ఇది మనం కొనుక్కోవాలి. ఇది కొనుక్కొని ఇదంతా ఒక 1000 రూపాయలు 1200 ఉండిద్ది. ఇది కొనుక్కొని దీనికి ఇట్లా పెట్టుకోవాలి. పెట్టుకొని ఈ ఆక్సిజన్ పర్సంటేజ్ చూపించిద్ది, మన హార్ట్ రేటు చూపించిద్ది. ఇది ఆక్సిజన్ పర్సంటేజ్ 95 పైన ఉన్న రోజులు మనం అసలు ఆలోచించక్కర్లా. ఇప్పుడు నాకు 99 వస్తుంది. ఇది 100, 95 నుంచి 100 ఉన్న రోజులు మనం ఆలోచించక్కర్లా. 95కు దిగువ వస్తున్నప్పుడు 93, 94 అట్లా వస్తున్నప్పుడు మనకు అడ్మిషన్ అవసరం అయింది. అలానే సిటీ స్కాన్లో చేంజెస్ బట్టి మీకు అడ్మిషన్ అవసరమా లేదా అని కూడా నిర్ధారిస్తారు. ఈ కిట్ ఏదైతే ఉండిద్దో, కరోనా కిట్ ఏదైతే ఉండిద్దో అది మెడిసిన్స్ అన్నీ కలిపినా సరే స్టార్టింగ్ స్టేజ్లోనే మనం కనుక నిర్ధారించగలిగితే 1500 నుంచి 2000 రూపాయల లోపల అయిపోయిందండి. సో మనం ఇప్పుడు మనకొచ్చిన ఇందాక చెప్పిన సిమ్టమ్స్, ఇందాక నేను చెప్పిన సిమ్టమ్స్లో ఏది ఉన్నా సరే ఈ 3-4 నెలలు మనకి 90% కరోనా ఉందనే అనుకుందాం. 10% మందికి, 90% మంది కరోనా ఉందంటే రక్త పరీక్షలు చేయించుకోండి. ఈ రోజుల్లో టైఫాయిడ్ జ్వరం ఉంది, టైఫాయిడ్ జ్వరం ఉందని అందరూ ఊరుల్లో, పల్లెటూరుల్లో నెగ్లెక్ట్ చేస్తున్నారు. నెగ్లెక్ట్ చేసి వాళ్ళు రోగం ముదిరిన తర్వాత వస్తున్నారు. ఆ రోగం ముదరక ముందే టైఫాయిడ్ అన్నది అందరికి పాజిటివ్ వచ్చింది, నాకు చేసిన పాజిటివ్ వచ్చింది, అందరికీ పాజిటివ్ వచ్చింది. సో మనం ముందు ఆ లక్షణాలు ఉంటే ముందు ఇదనుకొని ఈ 2-3 నెలలు కరోనా అనుకొని దీనికి సంబంధించిన పరీక్షలు చేయించుకొని మందులు వాడదాం. యాంటీజెన్ యాంటీబాడీ టెస్ట్ కానీ స్వాబ్ టెస్ట్లు కానీ ఫస్ట్ ఒక 2-3 రెండోసారో మూడోసారో పాజిటివ్ వస్తున్నాయి. అందుకనే వీటన్నిటిని స్వాబ్ టెస్ట్లు, రక్త పరీక్షలు, అలానే సిటీ స్కాన్ కానీ ఎక్స్రే కానీ ఈ మూడింటిని కలుపుకొని కరోనా లక్షణాలు ఉన్నాయా లేదా అనేసి మేము నిర్ధారించి దాని ప్రకారం ట్రీట్మెంట్ ఇస్తున్నాం. అందరూ దయచేసి ఫస్ట్ 1 వీక్ నుంచి 10 డేస్లో వస్తే 90% మందికి మనం హోమ్ ఐసోలేషను లేకపోతే ఏదైనా చిన్న రూమ్ ఉంచుకోనో అటాచ్డ్ బాత్రూంలోనో మనం వైద్యం చేసుకుంటే సరిపోయింది. అన్నిటికంటే ముందు ఫ్యామిలీకి ధైర్యం ఉండాలి, ఆ రోగికి ధైర్యం ఉండాలి. ఆ రోగికి ధైర్యం ఉంటే సగం జబ్బు అక్కడే వెళ్ళిపోయినట్టు. దీనిలో మెయిన్ స్టిరాయిడ్ అనేది ఈ మధ్య కాలంలో బాగా వాడుతున్నాం. స్టిరాయిడ్ కానీ ఫ్యాబిఫ్లూల్ కానీ ఇవన్నీ చాలా రకాలుగా వచ్చేసినాయి. సో ఇవన్నీ కూడా చాలా బాగా పనిచేస్తున్నాయి. అందుకని స్టార్టింగ్ స్టేజ్లోనే మీరు దయచేసి దీన్ని నిర్ధారించుకోండి.
అలాగే ఇక్కడ నేను ఒక విషయం చెప్తానండి. డాక్టర్ గారు అనేక కేసులు సజెస్ట్ చేసి హోమ్ ఐసోలేషన్లో ఉంచమని పంపిన వాళ్ళు 1 వీక్లో రికవర్ అయిన వాళ్ళ గురించి చెప్తాను. వాళ్ళకి చేయాల్సిందల్లా మనం చాలామంది ఫుడ్ అనగానే ఏమి ఇవ్వాలి అంటున్నారు. రోజు ఎగ్స్ ఇవ్వండి, అలాగే మంచి ఫుడ్ అంటే పప్పు కూరలతో అన్నం పెట్టండి, రోజు వీలైతే నాన్ వెజ్ పెట్టండి. అంతేకాక డ్రై ఫ్రూట్స్ అవకాశం ఉంటే ఇవ్వండి, లేదు అంటే రాగి జావా, సగ్గుబియ్యం జావా, అలాగే అప్పుడప్పుడు మనకి ఏదైతే వాళ్ళకి ఇష్టమైన జ్యూసులు గంటకి 2 గంటలకు ఒకసారి డైట్ ఇవ్వండి. ఇలా ఇచ్చి నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారండి, మా బంధువుల్లో ఉన్నారు, ఒక 6గురికి ఇలాగే పాజిటివ్ వస్తే వాళ్ళని హాస్పిటల్ అక్కర్లేదు అని హోమ్ ఐసోలేషన్లోనే ఉండమన్నారు, ఉన్నారు. వాళ్ళకి రోజు తగ్గిందండి, మళ్ళీ నెగిటివ్ వచ్చింది, హ్యాపీగా ఉన్నారు. దయచేసి చేయాల్సిందల్లా ముఖ్యంగా డాక్టర్ గారు చెప్పినట్టు ఫ్యామిలీ అనే కదండి, ప్రతి ఒక్కరూ ధైర్యంగా ఉండండి. ఎట్టి పరిస్థితుల్లోనూ కరోనా వస్తే ఏమీ కాదు. అలాగే ఇప్పుడు నేను డాక్టర్ గారిని ఇంకొక ప్రశ్న అడుగుతాను సార్. అలాగే చాలా మందికి కూడా ఇంకో డౌట్ ఉంది, పిల్లలు 2 సంవత్సరాల పిల్లలు, 3 సంవత్సరాల పిల్లలకు వస్తే వాళ్ళని కూడా తీసుకెళ్లి హాస్పిటల్లో అడ్మిట్ చేస్తున్నారు, వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు, దాని గురించి చెప్పండి.
పిల్లల్లో మెయిన్లీ ఇది ఇంకోసారి చెప్దాం, ఇది ఇప్పుడు వద్దు. టీసెల్ ఇమ్యూనిటీ అని ఉండిద్ది, అది పిల్లలది వేరేది పెడతా.
ఓకే.